ఓరుగల్లు తెలంగాణకు రెండవ రాజధాని లాంటిది, ఒక సాంస్కృతిక రాజధాని, ఒక కళా రాజధాని, ఒక ఉద్యమ గడ్డ, ఉద్యమ కేంద్రం, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఒక గడ్డ. మరి అలాంటి ఓరుగల్లును మొట్టమొదటి జిల్లాగా ఎంచుకొని పర్యటించడం చాలా సంతోషం. అంత బాగానే ఉన్నది. కానీ మొట్టమొదటిసారి వస్తున్నటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఈ ప్రైవేటు ఆసుపత్రి ఓపెనింగ్ని ఎంచుకోవడం ఏదైతుందో ఇది చాలా ఆశ్చర్యంగా కలిగించింది. అంటే ముఖ్యమంత్రిగా ప్రైవేటు కార్యక్రమాల్లో కూడా పాల్గొనవచ్చు, అది తప్పేం లేదు. గతంలో కూడా ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది పాల్గొన్నారు. కానీ మొట్టమొదటిసారి వస్తున్నప్పుడు ఉత్తర తెలంగాణకే పెద్ద దిక్కు, పేదవాళ్లకు పెద్ద ఆసుపత్రి అయినటువంటి ఎంజిఎంను సందర్శించాలనేటువంటి సోయి లేకుండా ఎవరో కార్పొరేటు సంస్థలు ప్రారంభిస్తున్నటువంటి ఈ కార్పొరేటు ఆసుపత్రిని తన స్వహస్తాలతోని ప్రారంభించాలనుకోవడం నిజంగా ఆశ్చర్యం కలిగించింది. ఇది చాలా బాధాకరం కూడా. ఎందుకంటే వరంగల్లో ఉన్నటువంటి ఎంజిఎంకు కేవలం వరంగల్ నలుమూలల నుండి పేషెంట్స్ రారు. ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి అనేక జిల్లాల నుండి ఖమ్మము, మంచిర్యాల, రామగుండము, గోదావరిఖని, భద్రాచలము, చెర్ల, అలా తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. కేవలం తెలంగాణ నుండే కాదు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గచ్చిరోలి కానీ, సిరోంచ కానీ అట్లా అనేక ప్రాంతాల నుండి కూడా మరి రోగులు ఎంతో ఆశతోని వైద్యం చేయించుకోవడానికి వరంగల్కి వస్తూ ఉంటారు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు కేవలం ఎంజిఎం మాత్రమే కాదు, ప్రజా ఆరోగ్య వ్యవస్థకు తెలంగాణలో జబ్బు పట్టింది. ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ వెంటిలేటర్ మీద ఉన్నది. ఇది వాస్తవము. నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, ఎక్కడ ఏ ఆపద ఉన్నా నిమిషాల్లో అక్కడికి చేరుకునేటువంటి ఒక వ్యక్తిగా, నిత్యం ఆసుపత్రులను సందర్శించేటువంటి ఒక వ్యక్తిగా నా అనుభవాలను పంచుకోవడానికి మాత్రమే నేను ఈరోజు మీడియా ద్వారా మాట్లాడుతున్నా తప్ప ఏదో ముఖ్యమంత్రి గారినో లేకపోతే ప్రభుత్వాన్ని ఏదో బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో మాత్రం మేము మాట్లాడడం లేదు. ఈరోజు వరంగల్లో ఉన్నటువంటి ఎంజిఎం ఆసుపత్రికి రోజువారీగా కనీసము 2500 నుంచి 3000 మంది ఓపీకి వస్తారు. దాని పక్కనే ఉన్నటువంటి కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సుమారుగా 800 నుంచి 1000 మంది వస్తారు రోజు. కానీ అక్కడ ఉన్నటువంటి బెడ్లు ఎన్ని? వరంగల్ ఎంజిఎంలో ఉన్నటువంటి బెడ్లు కేవలం 1300 మాత్రమే. ఎమర్జెన్సీలో మరొక 42 ఉంటాయి. కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 250 మాత్రమే ఉంటాయి. వచ్చేటువంటి రోగుల సంఖ్యకు అసలు బెడ్లకు అసలు పోలికనే లేదు. అంత పెద్ద ఆసుపత్రిలో ఉన్నది కేవలం 250 మంది డాక్టర్లే, ఇంకా 150 మంది కావాలి. సరైనటువంటి సంఖ్యలో ఈరోజు డాక్టర్లు లేరు. చాలా డిపార్ట్మెంట్స్లో అసలు ఫుల్ టైం డాక్టర్లు లేరు, పర్మనెంట్ డాక్టర్లు లేరు. కాంట్రాక్టు పేరు మీద డాక్టర్లను తీసుకొని ఈరోజు ప్రజా ఆరోగ్య వ్యవస్థను మేము నడిపిస్తామంటే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.